సంక్రాంతి సందర్భంగా పేదలకు బట్టలు పంపిణీ. కాకాని పూజితారెడ్డి. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని పొదలకూరు మండలం తోడేరు గ్రామంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజితారెడ్డి పేదలకు బట్టలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఏడాది సొంత ఊళ్ళో పేదలకు బట్టలు పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా తాతయ్య కాకాని రమణారెడ్డి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. తన తాతయ్య చివరి శ్వాస వరకు పేదల కోసం పరితపించారని, తండ్రి గోవర్ధన్ రెడ్డి కూడా అధికారం ఉన్నా లేకున్నా అహర్నిశలు పేదల కోసం కష్టపడుతూనే ఉన్నారన్నారు. వాళ్ళ ఆశీర్వాదంతోనే తాను ప్రతి ఏడాది ఈ కార్యక్రమం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కాకాని అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అలుగు బుజ్జమ్మ మూడు చీరలు రెండు లుంగీలు. బోడిద శ్యామల హరి ఒక చీర. పిల్లిపోగు రమణమ్మ, పిల్లిపోగు రామమ్మ నాలుగు చీరలు మూడు లుంగీలు. దాచు రమణమ్మ రెండు చీరలు ఒక లుంగి. దాసు సువర్ణ, బోడిద రాజేశ్వరమ్మ, దాచు కనకమ్మ ఒక చీర ఒక లుంగి. రాజేశ్వరమ్మ ఒక చీర ఒక లుంగి. ఆదిలక్ష్మి అల్పూరు, అల్పూరు మోహన్ రెండు చీరలు మూడు లుంగీలు. మోహన్.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ. హ్యాపీ పొంగలమ్మ. ప్రతి సంవత్సరము మేము ఇట్లా వచ్చి బట్టలు పంచుతాం. అంటే మనకి ఇది ఎట్లా అయిపోయిందంటే, రోజు సంక్రాంతి వచ్చిందంటే పిండి వంటలు చేసుకుంటాము, లేకపోతే ముగ్గులు వేసుకుంటాము, బట్టలు పంపిణీ కార్యక్రమం జరుగుద్ది. ఇది ప్రతి సంవత్సరం ఆనవాయితీ అయిపోయింది మనందరికీ. ప్రతి సంవత్సరం మాకు కూడా పండగ జరుపుకోవాలంటే ఇదే గుర్తొస్తుంది ఫస్ట్. మన ఊరికి వెళ్ళాలి, మన వాళ్ళకి బట్టలు పంచుకోవాలి, మన వాళ్ళతో కలిపి పండగ చేసుకోవాలి అని. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తే ఎన్నో సంవత్సరాలు మా తాతయ్య ఉండగా ఈ పండగ జరుపుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చి మీతో పండగ జరుపుకుంటే ఎక్కడో ఆయన మాకు గుర్తొస్తున్నాడు, ఆయన ఇక్కడే ఉన్నాడు మాతో అనడానికి ఈ ఊరంతా మాతో తోడుగా ఉండడం మాకెంతో సంతోషంగా ఉంది. ఆయన ఎక్కడున్నా మనందరినీ ఇలా సంతోషంగా పండగ జరుపుకుంటూ చూస్తే ఆయన చాలా సంతోషిస్తారు, ఆయన ఆత్మ శాంతిస్తుందని నేను అనుకుంటున్నాను. అందరికీ మరొకసారి పండగ శుభాకాంక్షలు. అందరం కలిసి ఈసారి సంతోషంగా పండగ జరుపుకోవాలని.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.